ఇప్పుడే అందిన వార్త Breaking News చూస్తున్నాం. గుంటూరు జిల్లా తురకపాలెంలో కలుషిత నీరు తాగి చనిపోయిన బాధిత కుటుంబాలకి ఎక్స్గ్రేషియా చెక్కులు అందించే సందర్భంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, టీడీపీ నాయకులు ఉగ్గిరాల సీతారామయ్య, ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, ప్రత్తిపాడు జనసేన ఇన్ఛార్జ్ కొర్రపాటి నాగేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ దళారులు నమ్మొద్దు అని ఆయన అన్న సందర్భంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు గోళ్ల అరుణ్ కుమార్, గుంటూరు జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు హేమం ప్రసాద్, రాష్ట్ర అధ్యక్షుడు గోదా జాన్పాల్ దళారులు ఎవరంటూ వాగ్వాదానికి దిగారు. మంత్రి పెమ్మసాని ద్వారా చెక్కులు రావటానికి ముఖ్య కారణం మేమే అంటూ అసహనం వ్యక్తం చేశారు.
రాలేదు కదా మనకి, మనం వచ్చినప్పుడు అరిచినా పర్లే.
అందరి పేర్లు ఉన్నాయి. ఇందులో నిన్న చనిపోయిన రేణుకమ్మది కూడా వస్తుంది. మీరు ఆ కృష్ణవేణమ్మ ఎవ్వరు కూడా మీ అకౌంట్కి నేరుగా ఐదు లక్షల రూపాయలు పడతాయి. మీరు ఎక్కడా తిరగా ఆల్రెడీ పడ్డాయి కూడా. మీరు దీంట్లో ఎవరైనా వచ్చి మేము అది చేశాం ఇది చేశామని పైసలు వసూలు చేస్తే మాత్రం ఎవరికి ఒక్క నయా పైసా ఇవ్వద్దండి. ఇది నేరుగా చంద్రబాబు నాయుడు గారు చేసిన సహాయంగా గుర్తించండి. వదిలేమ్మా, వదిలే వదిలే. అరే మా ఉండయా ఉండయా ఉండు ఉండే ఉండ ఏంది మాట్లాడతా, ఏంది మాట్లాడేది నువ్వు, ఏంది మాట్లాడేది, ఉండే ఉండే ఊరికే మాట్లాడదు కూతులేదాట ఏం మాట్లాడతావు, నీకేం తెలుస్తుంది? నన్ను?